బంగ్లాదేశ్లో ఉన్న హిందువులకు సంఘీభావం తెలియజేద్దాం. బంగ్లా హిందువులారా, బంగ్లా హిందువులారా, ముందుగా భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి వ్యవస్థాపక సభ్యులు పంతొమ్మిది వందల ఎనభై నుండి ఈ సంస్థను వారి మార్గనిర్దేశంలో ఈనాడు ఈ స్థాయికి వచ్చేలా తేలిందంటే ఆనాటి మన సంస్థాపక వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరైన శ్రీ కరోడి మల్జీ ఈనాటి సభ కూడా వారు మార్గనిర్దేశం చేయాలని శ్రీ కరోడి మల్జీ को मैं निवेदन करता हूँ, ये सभा को संबोधित करें।
बोलो गणेश भगवान की। जागो भाग्यनगर। अरे हम तो जागे हुए हैं, सब यहाँ बैठे हुए हैं, फिर जागने की क्या बात है। लेकिन जागने के बाद भी आपको जगाना है। आपके यहाँ क्या हो रहा है, जैसा घर में चोर घुस जाता है, हम सोए रहते हैं, उसी प्रकार से आप जागते हुए भी सोए हुए हैं। आपके घर में चोर घुस गया है और वह क्या क्या लेकर जा रहा है यह भी आपको पता नहीं है। धीरे धीरे एक एक वस्तु पर आप कब्जा करते जा रहा है। आपके व्यापार के ऊपर कब्जा, आपके जितने सरकार के द्वारा संसाधन दिए जाते हैं गरीबों को, वो अभी पहले उसका, तो वह लोग आज हमारे ऊपर, हम सोए हुए हैं और वो हमारे ऊपर कब्जा करते जा रहे हैं। हमारी बहन बेटियां सुरक्षित नहीं है। भूमि जिहाद हमारी जमीनों पे कब्जा करते जा रहे हैं। सोने का समय नहीं है, जागने का अवसर आ गया है। जागो और उनको पहचानो।
హైకోర్టులో మనకు రిప్రజెంటేషన్ చేసి ఈ సభకు పర్మిషన్ రావడంలో ముఖ్య పాత్ర వహించిన కరుణా సాగర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
भारत माता की, भारत माता।
భారతదేశం ఒక సావరెన్ రిపబ్లిక్. మనకు మనం గౌరవం చేసుకోవడానికి ఒక కాన్స్టిట్యూషన్ ఉంది. భారతదేశం ధర్మశాలనా? ఈ దేశం ఒక సావరెన్ రిపబ్లిక్, ఇది ధర్మశాల కాదు. ఈ దేశంలో ఎవరు ఉండాలనేది ఈ దేశం కాన్స్టిట్యూషన్ చెప్తుంది. ఈ దేశ సిటిజన్స్ మాత్రమే, ఈ దేశంలో ఆర్టికల్ నైన్టీన్ వన్ ప్రకారం ఈ దేశ సిటిజన్స్ మాత్రమే ఈ దేశంలో ఎక్కడైనా వెళ్ళొచ్చు. ఈ దేశ పౌరులు మాత్రమే ఈ దేశంలో ఎక్కడికైనా వెళ్ళి వ్యాపారం, ఉద్యోగం చేసుకోవచ్చు. నా కాన్స్టిట్యూషన్ ఎక్కడ అక్రమ వలసదారులు అని పేరు లేదు. నా కాన్స్టిట్యూషన్ లేని లాను ఈ రాష్ట్రంలో ఎందుకు ఇంప్లిమెంట్ అవుతుంది? సాక్షాత్తు ఈ సభను నిర్వహించుకోవడానికి మనం హైకోర్టు ముందు వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన వాదనలో సాక్షాత్తు ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి న్యాయవాదులు ఏం చెప్పారు అంటే, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం ఈ సభ జరుగుతున్నటువంటి ప్రాంతం నుంచి ఐదు వందల మీటర్ల దూరంలో ఏడు వేల వరకు రోహింగ్యాలు ఉన్నారు. వాళ్ళ బయోమెట్రిక్స్ మా దగ్గర ఉన్నాయి. ఇరవై ఆరు క్యాంపులలో ఇక్కడే ఐదు వందల మీటర్ల దూరంలో ఉన్నారు. కాబట్టి ఈ సభ పెట్టుకుంటే ఇక్కడ మత కల్లోలాలు జరిగే అవకాశం ఉంది, కాబట్టి సభకు పర్మిషన్ ఇవ్వద్దు అని కోర్టును కోరుతున్నారు. ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది అంటే, ఇంటి ఓనరు మా ఇంటికి దొంగ వచ్చిండు అని పోలీసులకు ఫోన్ చేస్తే, లేదా దొంగ మంచోడు కాదు, నువ్వు పారిపోవాడు అని చెప్పినట్టుంది. దొంగ నువ్వు కంప్లైంట్ ఇచ్చినా తెలిస్తే దాడి చేస్తాడని చెప్తే ఓనర్ భయపడాలంటుంది. మేం లీగల్, వాళ్ళు ఇల్లీగల్, మాకే రైట్, వాళ్ళకి రైట్స్ లేవు. రోహింగ్యాలను ఏడ కూడా ఇండియన్ లాలో రిఫ్యూజీస్ గా డిక్లేర్ చేయలేదు. India United Nation refugee convention కి సిగ్నేటరీ కాదు. మన రాష్ట్రంలో కానీ మన దేశంలో ఉన్న ఏ చట్టాలలో రిఫ్యూజీ లేదు. ఇక్కడికి అర్ధరాత్రి కూడా ఐడెంటిఫై చేసిన ఏడు వేల మంది రోహింగ్యాలు డిటెన్షన్లు ఉన్నారా? లేరు. రోజు పొద్దున బయటికి వెళ్తున్నారు. చుట్టుపక్కల ప్రాంతాల్లో పోయి ర్యాక్ పికింగ్ పేరు మీద కల్తీ సామాన్లు తయారు చేయడం. ఇదే రోహింగ్యా బంగ్లాదేశీ క్యాంప్లో కల్తీ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మీరు చుట్టుపక్కల హోటళ్ళల్లో మీరు తినే బిర్యానీలు అనుకునే బిర్యానీలల్లా ఈ రోహింగ్యాలు తయారు చేసిన కల్తీ జింజర్ గార్లిక్ పేస్ట్ అమ్ముతున్నారు. బిజినెస్ చేస్తున్నారు. ఆధార్ కార్డులు ఉన్నాయి, ఓటర్ ఐడి కార్డులు ఉన్నాయి, రేషన్ కార్డులు ఉన్నాయి. నీకు ఎన్ని కార్డులు ఉన్నా నువ్వు ఇల్లీగల్, మేం లీగల్. ఈ సభ ఏ మతానికి వ్యతిరేకంగా కాదు, ఏ భాషకు వ్యతిరేకం కాదు, ఏ కులానికి వ్యతిరేకం కాదు, ఏ ప్రాంతానికి వ్యతిరేకం కాదు. ఇది కేవలం ఇల్లీగల్స్ కు మాత్రమే వ్యతిరేకం. లాస్ట్ ఇల్లీగల్ బంగ్లాదేశీ, ఇల్లీగల్ గా ఇక్కడ నివాసం ఉంటున్న రోహింగ్యాను తరిమి కొట్టేంత వరకు మన ఈ ఉద్యమం ఆగదు, ఆగదు, ఆగదు. భారత్ మాతాకి,
धन्यवाद।
అందరికీ నమస్కారం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. జాగో భాగ్యనగర్ ఛలో బాలాపూర్ అనే కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున తీసుకొని మరి ఈరోజు బాలాపూర్లో నివసిస్తున్నటువంటి రోహింగ్యాలని తరిమి కొట్టడానికి కంకణం కట్టుకున్నటువంటి మన గణేష్ సేన అన్నలందరికీ కూడా మరి పాదాభివందనం చేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడితో ఆపకుండా ఈరోజు బాలాపూర్ అంటేనే ఒక ప్రత్యేకమైనటువంటి అంశం. బాలాపూర్ అంటేనే ప్రపంచ పటంలో బాలాపూర్ గణేష్ లడ్డు ఏ విధంగా ఇంతింతై వటుడింతై అని కొనసాగుతుందో మనందరం చూస్తా ఉన్నాము. మరి ఈరోజు రోహింగ్యాలను తరిమి కొట్టడానికి కూడా అదే విధంగా ఇంకొక వినాయక చవితి ఈరోజు వచ్చిందా అని అనిపిస్తుంది మనందరికీ, అవునా కాదా? ఈ జన సందోహం ఏంటి, ఈ ప్రజలేంటి, ఇదంతా చూస్తూ ఉంటే మరి నాయకులు తీసుకున్నటువంటి సంకల్పం ఎంత గొప్పదో మనకు అర్థమవుతా ఉంది. మరి ఇదే విధంగా ఇదే పందాతో ముందుకు నడవాలని, మీ ఆశీస్సులు అందరికీ ఉండాలని, రోహింగ్యాలను తరిమి కొట్టే విషయంలో ప్రతి ఒక్క పార్టీ ఈరోజు కంకణం కట్టుకొని పార్టీలకు అతీతంగా ఈరోజు మనందరము ఒకటే, మన భారతదేశం అంతా ఒకటే, ఒక మంచి మెసేజ్ ఇక్కడ నుంచి స్టార్ట్ కావాలి. ఇది ఈరోజు బాలాపూర్ గ్రామం కాదు, ఈరోజు ఒక కార్పొరేషన్ కాదు, ఒక నియోజకవర్గం కాదు, ఈ రాష్ట్ర స్థాయిలో ఈ దేశ స్థాయిలో ఒక తొలిమెట్టు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈరోజు దేశంలో ఉన్నటువంటి ఎంపీలు, దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి కూడా మనకి అండగా ఉండాలి, చట్టసభలో ఒక బిల్లుని పాస్ చేయాలని కోరుకుంటూ మా అక్క చెల్లెలు కూడా ఎంతో కష్టపడి ఎంతో దూరం నుంచి వచ్చిన మీ అందరికీ కూడా చేతులెత్తి మొక్కుతా ఉన్నాను. Thank you, thank you so much.
M R P S నాయకులు రవికుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాము.
ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం రోహింగ్యాల గురించి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ రోహింగ్యాల వల్ల చిరు వ్యాపారులు ఎంతో నష్టపోతున్నారనే విషయాన్ని కూడా ఒకసారి మనం గుర్తించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. ప్రతి గ్రామంలో కూడా చిరు వ్యాపారాలు చిరు వ్యాపారులు టమాటా నుంచి మొదలుకుంటే, ఉల్లిగడ్డ నుంచి మొదలుకుంటే బండ్లు పెట్టుకొని వ్యాపారం చేసుకుంటూ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మనకు హిందువులకు చిరు వ్యాపారాలను దెబ్బతీసే విధంగా ఈనాడు చిరు వ్యాపార వ్యాపారాలు జరుగుతున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఈ రోహింగ్యాలను ఈ గ్రామం నుంచే కాదు, ఈ ఈ రాష్ట్రం నుంచే కాదు, ఈ దేశం నుంచి కూడా పంపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందూ పౌరునికి ఉన్నదన్న విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మరి ఇక్కడ నుంచి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వారు కానీ, కేంద్రం ఇంటెలిజెన్స్ ఉంటుంది, రాష్ట్రం ఇంటెలిజెన్స్ వారు ఉంటారు. వాళ్ళకు ఒకటే విన్నపం చేస్తున్నాం, ఈ గ్రామం నుంచి కాకుండా మనం అందరం హిందుతత్వంగా కూడా వాళ్ళకు ఒకటే విన్నపం చేస్తున్నాం. మీరు మీరు గుర్తించండి, ఐడెంటిఫికేషన్ చేయండి, కేంద్రానికి నివేదిక పంపండి. పంపిన తర్వాత వాళ్ళని గుర్తించి ఇక్కడ నుంచి పంపించే విధంగా మీ వంతు బాధ్యత కూడా ఉన్నదన్న విషయాన్ని కూడా నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదే విషయంగా ఈ బాలాపూర్లో చిన్న అంశంగా మరి మొదలైనటువంటి ఈ కార్యక్రమం భూముల విషయాలు వచ్చేసరికి ముస్లింలకు భూములు ఇల్లు అమ్మొద్దని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా భూములు అమ్మడం వల్ల, ఇల్లు అమ్మడం వల్ల ఈనాడు ముస్లింస్ ప్రాబల్యం బాలాపూర్లో ఏర్పడింది కాబట్టి ఖచ్చితంగా మేము అందరం తీర్మానం చేసినాం, ఈ భూములను అమ్మొద్దు, ముస్లింలకు అమ్మొద్దు, కొంటే హిందువులే ఉండాలని చెప్పేసి ఒక తీర్మానం చేసినప్పుడు అది కనుక ఈనాడు బాలాపూర్ దక్కిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హిందూ, జై భీమ్, జై భారత్.
మాతృమూర్తులకు ఒకటే చెప్తున్నా నేను, అక్కా చెల్లెళ్ళకు ఒకటే చెప్తున్నా, అమ్మా ఈ ఉన్నటువంటి లవ్ జిహాద్ ఉన్నటువంటి ప్రేమ పెట్టిన ఉన్న ఈ ఉన్న వద్దు, ఈ ప్రేమ వివాహాలు వద్దు. ప్రేమ వివాహాలు చేసుకున్నటువంటి కన్న తల్లిదండ్రులకు శోభ పెట్టకండి. పెద్దలు కుదిర్చిన వివాహాలనే చేసుకోవాలని చెప్పి మన హిందూ సోదరులకు ఈ సభ సమాధానం తెలియజేస్తున్నాను. మనకు రక్షణ రంగం ఉన్నటువంటి డిఫెన్స్ గోడల చుట్టూ ఉన్నటువంటి అక్రమ ముస్లిం కాలనీలు వెలుస్తున్నాయి. ఇది ఈ కాలనీలు ఇలాగే వెలిస్తే రేపు మనకే కాదు మన దేశ భద్రతకు కూడా ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఆల్ పార్టీస్ లీడర్లందరం అందరం కూడా ఏకతాటి పైకి వచ్చి ఈ సభను విజయవంతం చేస్తామని చెప్పి మేము మాట ఇచ్చి ఈ సభకు అన్ని ఏర్పాట్లకు ఆ లెక్క సహకరించినాము. ఇంత వేల సంఖ్యలో వచ్చిన హిందూ మాతృమూర్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
బాలాపూర్ ఐక్యవేదిక నుండి గడ్డం వెంకటేష్ గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జాగో భాగ్యనగర్ చలో బాలాపూర్ అనే కార్యక్రమాన్ని తీసుకొని మరి యొక్క హైదరాబాద్ లో అక్రమంగా వలస వచ్చినటువంటి రోహింగ్యాలను, బంగ్లాదేశ్ అందరినీ కూడా తరమాలని చెప్పి తెలియజేస్తూ మనందరం కూడా ఐక్యతగా ఉండి మన హిందూ బంధువులందరూ కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు, వారందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క బాలాపూర్తోనే ఆపకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఏర్పాటు చేయాలని చెప్పి తెలియజేస్తూ మరి మొదటగా మా బాలాపురానికి అవకాశం ఇచ్చినందుకు బాలాపూర్ భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితికి మా బాలాపురం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వంగేటి లక్ష్మీరెడ్డి గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం రోహింగ్యులను మన భారతదేశం నుంచి వాళ్ళ దేశానికి పంపించ పంపించాలనేది ఒక ముఖ్య ఉద్దేశం. సో మనందరము జాతి, మత, కుల, పార్టీలకు అతీతంగా కలిసికట్టుగా ఉద్యమించి ఇలాంటి సభలు ఇంకెన్నో నిర్వహించి ఈ సభల ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మెసేజ్ తీసుకెళ్లాలనేదే ఈ సభ యొక్క ఉద్దేశం. రాష్ట్ర ప్రభుత్వాలు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం చొరవ చూపించి ఆ రోహింగ్యులను మన భారతదేశం నుంచి వాళ్ళ దేశానికి పంపించాలని నేను మీ ద్వారా కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
ఒక దేశ భద్రతకి ముడిపడి ఉన్న సమస్య. ఈ యొక్క సమస్యని మన యొక్క బాలాపూర్లోనే జరుపుకోవడానికి గల కారణాలని కూడా మనందరికీ తెలుసు. అయితే ఇక్కడ నుంచి మనం ఇస్తున్న ఈ యొక్క మెసేజ్ ఏదైతే ఉన్నదో ఇది ఈ యొక్క తెలంగాణలోనే కాకుండా ఈ రాష్ట్రంలో, భారతదేశంలో ఉన్న విదేశీయుల కుట్రదారులు, విదేశీయుల నుంచి ఎవరైతే అక్రమంగా ఇక్కడ చొరబడి వచ్చిందో రోహింగ్యాలను వాళ్ళని తరిమి కొట్టడానికి అది మన చేతిలో లేదు. మనము అందరం కూడా ఈ సభ ద్వారా పార్లమెంటుకు, అసెంబ్లీలలో, చట్టసభలలో ఈ యొక్క మెసేజ్ని పంపిస్తేనే బాగుంటది. ఆ మెసేజ్ పోవాలంటే ఇలాంటి సభలు మన భారతదేశంలో ఇంకా ఎన్నో జరగాల్సి ఉన్నది. అదేవిధంగా హోంమంత్రిత్వ శాఖలు వీళ్ళందరూ కూర్చొని సమస్యని పరిష్కరిస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఇప్పుడు బాలాపూర్ వాస్తవ్యులు వంగేటి ప్రభాకర్ రెడ్డి గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అన్ని కులాల కులాల వారు రెండు వందల ఇరవై మంది ఒకటే దానం మా అయ్యప్ప మాలాధారణ ధరిస్తాం. అయ్యప్ప మాలాధారణ ధరిస్తే ఒకటే దగ్గర పూజ, ఒకటే దగ్గర తిండి, ఒకటే దగ్గర భోజనము, ఒకటే దగ్గర పండుకోవడం జరుగుతున్న సందర్భం భారతదేశంలో ఎక్కడ కూడా జరగదు. మీరందరూ గ్రహించాలి ఈ విషయాన్ని కూడా. ఈ సభ ఎక్కడ పెట్టినా కానీ మా అందరి యొక్క మద్దతు ఉంటుంది. ఎందుకంటే ఈ సభ పార్టీలకు అతీతంగా జరుగుతున్న సభ ఇది. గ్రహించాలి ఏంటంటే ఎప్పుడైనా సరే మన హిందుత్వం బాగుపడాలంటే, హిందుత్వము ఇంకా బలోపేతం కావాలంటే పార్టీలను వీడి మన ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా ముందుకెళ్తే అందరు కూడా అన్ని పార్టీల నాయకులు కూడా మీ బిడ్డలు అనుకొని ముందుకు తీసుకెళ్ళండి. మీరు ఒక భగవంతుడు సమానం మాకు. దయచేసి ఈ విషయం ఏం చెప్తున్నారంటే బాలాపూర్ గ్రామంలో ఏ సందర్భం తీసుకున్నా సక్సెస్ అవుతుంది. ఈ ఈ ధర్మసభ కూడా సక్సెస్ అయింది. మీరు తీసుకున్న తీసుకున్న ప్రతిజ్ఞ కూడా సక్సెస్ అయిందని కూడా ఇందు మూలంగా కోరుకుంటున్న ముగిస్తున్నాను. జై బోలో బాలాపూర్ గణేష్ భగవాన్కి.
मैं आप सभी भाइयों से निवेदन करूंगा कि बांग्लादेश में अपने हिंदू भाइयों को कैसा नरसंहार कर रहे हैं, उसी तरह अगर हम यहाँ पर एकता नहीं परिचय देंगे तो यहाँ पे भी हमारा यही हाल होगा। इसके पहले आप सुधर जाइए। और ये जो जिस प्रकार से हमें यहाँ पर परमिशन लो, छह बजे तक आप परमिशन लो, क्यों? ये किसी के बाप का है, ये हिंदुस्तान हमारा है और हमारा ही रहेगा, किसी के बाप का नहीं है। अभी मैं देख रहा था कितने लोगों को यहाँ पर रोक रहे हैं और यहाँ पर आने के लिए रोक रहे हैं, क्योंकि उनको डर है कि हम एक पार्टी को अगर कुछ करेंगे तो हमारा यहाँ पर वर्चस्व नहीं रहेगा। भाइयों, मैं आपका ज़्यादा समय नहीं लेते हुए दो ही बात कहूँगा कि हम सब एक होकर यहाँ से रोहिंग्या मुसलमानों को खदेड़ना चाहिए, क्योंकि इन्हों किसकी श्रेय से बढ़ रहे हैं यहाँ पर आप सबको विदित है। जब यहाँ पर एक पार्टी दस दस बारह बारह बजे दो दो बजे तक वहाँ पर जलसा करती है, जब क्या सो रहे थे, पुलिस वाले सो रहे थे, प्रशासन सो रहा था। भाइयों, अभी कुछ नहीं हुआ, जागो और हमें इस जागने के लिए आगे बढ़ना है। और रोहिंग्या मुसलमान के साथ साथ यहाँ पर कितने लोग यहाँ पर आए हैं और हमारे हिंदू भाइयों का बेरोजगार छीन रहे हैं। आप जहाँ पर भी देख रहे हैं, ठेले लगा रहे हैं, दुकानें लगा रहे हैं और ये मुसलमान भाइयों को जो रोहिंग्या है यहाँ पर पुलिस वाले कुछ नहीं कहते हैं। और वही न्यू सिटी में बारह बजते ही बंद करो, बंद करो, बंद करो। ये मैं आपको फिर से चेतावनी देता हूं, जब तक हम एक होकर कार्य नहीं करेंगे, एक होकर नहीं करेंगे तो हम नहीं, हम हम इनको यहाँ पर खदेड़ना चाहिए और हमें आगे बढ़ना चाहिए। इतना कहते हुए मैं अपनी वाणी को विराम देता हूँ और ये मुझे समय दिया गया उसके लिए मैं सभी को धन्यवाद देता हूँ।
ఈ భూమిలో ఎవరిక్కడ వచ్చి సత్రాలలో ఉండడానికి ఇక్కడ అవకాశం లేదు. నేర్చుకొని పొండి, కానీ ఇక్కడ ఉండడానికి లేదు. ఇలా రోహింగ్యాల గురించి, లవ్ జిహాద్ గురించి చాలా పెద్దలు అందరూ కూడా చెప్తా ఉన్నారు. కానీ ఒక్కటి మాత్రం అర్థం చేసుకోవాలి, రాబోయే రోజుల్లో మీ అంతలా మీరే గవర్నమెంట్ కు సరెండర్ అయ్యి మీ దోవ ఎక్కడి నుంచి వచ్చారో అక్కడి నుంచి, ఏ హౌరా ఎక్స్ప్రెస్ నుంచి వచ్చారు, ఏ లక్నో ఎక్స్ప్రెస్ నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ అన్ని సర్దుకొని పోవాల్సిందిగా మనం చేస్తున్నాం. అది చేయకపోతే మరి గణేష్ సేన ముందు వరుసలో నిలబడుతుంది, పోలీస్ వాళ్ళకు సపోర్ట్ చేస్తుంది, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, వాళ్ళ ద్వారా మిమ్మల్ని ఎలగొట్టడానికి ప్రయత్నం చేస్తుంది. ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మా దగ్గర చాలా మండపాల నుంచి ఇలా భక్తులు తండోపతండాలుగా మేము సురక్షలో ఉంటాం, మేము రక్షించుకుంటాం, మా బస్తీలను మేము రక్షించుకుంటాం అనే విధంగా ఉన్నారు. వారి యొక్క లక్ష్యం, మా యొక్క లక్ష్యం, మీ యొక్క లక్ష్యం ఈ సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి, మన దేవాలయాన్ని మనం రక్షించుకోవాలి, మన దేవాలయాలే మనకు కేంద్ర బిందువు కావాలి. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మనస్ఫూర్తిగా ఇక్కడ విచ్చేసినటువంటి ధర్మవీరులకు పాదాభివందనాలు చేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి కార్యదర్శి మహేందర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సోదరులారా, మనం అందరం కూడా ఈ రోజు సామాజిక న్యాయాన్ని చేస్తూ మన హిందూ బంధువులను మనమంతా ఒకటే మనుషులు, మన కులాలు మన కులం ఏం లేదు, మన మధ్య మనమంతా ఒకటే మతము, మనమంతా భర్త సంతానము, మనమంతా వసుదైక కుటుంబము, మనకు వేరే ఏం లేదు. ఆ విధంగా మనమంతా ఈ సమాజ నిర్మాణం గురించి పనిచేసి ఒక్కొక్కరు స్వామి వివేకానందుడు కావాలి, ఒక్కొక్కరు ఛత్రపతి శివాజీ కావాలి, ఒక్కొక్కరు భారత మాతను ఇప్పించడానికి గుండెలను ఎదురవ్వాలని కోరుకుంటూ ఈ యొక్క వాతావరణాన్ని నిర్మాణం చేసినందుకు మీ అందరికీ కూడా భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్. ధన్యవాదాలు.
ఈనాడు ఏ పార్టీ అయినా ఏమంటా ఉంది? ఈ ధర్మం గెలవాలి, ఈ రాష్ట్రం గెలవాలి, ఈ ప్రాంతం గెలవాలి, హిందుత్వం గెలవాలని ఒక నినాదంతో, దేశం గెలవాలనే నినాదంతో అన్ని రాజకీయ పార్టీలు ఒకే పక్షాన్ని నిలబడ్డాయి. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ మన తల్లి భారత్ యొక్క పునరుద్ధరించినటువంటి బాలాపూర్ గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభైలో ఈనాడు డెబ్బై తొమ్మిది ఎనభైలో మత కల్లాలు జరిగితే జాతి ఆంకర దుష్ట శక్తులు మారణ హోమం సృష్టిస్తూ ఉంటే ఈ యొక్క భాగ్యనగరాన్ని రక్షించేటువంటి వ్యక్తులు, సంస్థ ఎవరైనా ఉన్నారంటే భాగ్యనగర గణేశ సమితి ఉత్సవాన్ని ఏర్పాటు చేసి బాలాపూర్ నడిబొడ్డు నుండి వినాయక సాగరం వైపు వేలాది గణేశ మండపాలను ఊరేగించి లక్షలాది హిందూ బంధువులను భాగ్యనగర నడివీధుల్లో నిలబెట్టి ఆనాడు భాగ్యనగర ప్రజల గుండెల్లో ఒక విశ్వాసం నెలకొన్నది. బాలాపూర్ గడప గడప ప్రమాదం పొంచి వచ్చింది. బాలాపూర్ ఒక నిమిషం ఎక్కువ మాట్లాడితే బాలాపూరు ప్రాంత గడప గడపకు ప్రమాదం పొంచి పొంచి ఉంది. నాడు ఇంటింటికి సమస్య పొంచి ఉంది. ఈనాడు మన పక్కనే ఉన్న ఎర్రకుంట ఖాళీ అయింది, మన కొత్తపేట ఖాళీ అయింది, మన వెంకటాపూర్ ఖాళీ అయింది, మన పాడి షరీఫ్ ఖాళీ అవుతుంది, మన జల్పల్లికి ఇబ్బందులు ఉన్నాయి, మన మామిడిపల్లికి సమస్యలు ఉన్నాయి, మన మల్లాపూర్కు సమస్యలు ఉన్నాయి, చివరికి మన బడంగిపేటకు సమస్యలు వస్తా ఉన్నాయి, చంపపేటకు సమస్యలు వస్తా ఉన్నాయి. మనం ఈ దేశంలో పుట్టి ఉంటూ తింటూ కంటూ ఉంటా ఉంటే మనకు ఉపాధి లేదు, మనకు స్వేచ్ఛ లేదు. మనం ఈ దేశంలో ఈ యొక్క హైదరాబాద్ నగరంలో రెండో తరగతి శ్రేణులుగా గుర్తించబడుతూ ఉన్నారు. కానీ రోహింగ్యా, బర్మా నుండి వచ్చిన రోహింగ్యాలు ఈడ దౌర్జన్యాలు చేస్తా ఉన్నారు, హత్యలు చేస్తా ఉన్నారు, అత్యాచారాలు చేస్తా ఉన్నారు, మహిళల మీద దాడులు చేస్తా ఉన్నారు, బంగారు ఆభరణాలు దొంగతనం చేస్తా ఉన్నారు. దొంగతనాలు చేసి మీద అడ్డుకుంటా ఉంటే దాడులు చేసి హత్యలు కూడా చేశారు. ఈ బాలాపూర్కు ఐదు వందల మీటర్ల దూరంలో అన్న విషయాన్ని మీకు మనవి చేస్తాం. కేంద్ర ఎన్ఐ ఎన్ఐఏ సంస్థ వచ్చి ఉగ్రవాదం పట్టుకునేదాకా ఇక్కడ ఆదేశ ఉగ్రవాదం ఉందనే విషయం మనకు తెలియదు. సోదర సోదరి మల్లారా, హిందూ సమాజం ఇలా చైతన్యం కావాల్సిన అవసరం ఉందని చెప్పి అందరిని వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి జాగో భాగ్యనగర్, చలో బాలాపూర్, భారత్ మాతాకి.
రోహింగ్యాల సమస్య ఇక్కడనే అని భారతదేశం కాదు, ప్రపంచం మొత్తం ఉంది సమస్య. ఈ ప్రపంచం మొత్తంలో ఉన్న సమస్యల్లో చాలా వరకు అత్యధికంగా మైనారిటీ దేశాలే మైనారిటీల నుంచి వచ్చేటటువంటి రోహింగ్యాలను రానియకుండా ఆపుతున్నారు. కానీ ఇక్కడ మన దేశంలోకి మాత్రం ప్రజాస్వామ్యంలో లౌకికవాదులని ఎవరైతే చెప్తున్నారో వాళ్ళ వల్ల వచ్చి ఉంటున్నారని నేను మీ అందరికీ చెప్తున్నా. కాబట్టి పార్టీలకు అతీతంగా మనం ఈ నిర్ణయాన్ని ముందుకు తీసుకెళ్ళి మనకున్నటువంటి చట్టాలను గట్టిగా చేసి మనకి ఇక్కడ ఉన్నటువంటి రోహింగ్యాలందరినీ కూడా ఇక్కడ నుంచి డిపోర్ట్ చేయాలి. డిపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఏముందని లౌకికవాదులు చెప్తారు. ఈ రోజు ఉన్నటువంటి వ్యవస్థను భ్రష్టు పట్టించేటటువంటి వ్యవస్థలకు తీసుకెళ్తున్నారు. ప్రజాస్వామ్యానికి వెన్నుముకగా ఉన్నటువంటి ఎన్నికలను వీళ్ళు భ్రష్టు పట్టిస్తున్నారు. అలాగే చేతి వృత్తులు ఉన్నటువంటి మంగళ పని చేస్తున్నటువంటి వృత్తికారులు కానీ, కార్పెంటర్లు కానీ, ఇట్లా వృత్తిరీత్యా ఏదైతే హిందువులు చేస్తున్న ప్రతి ఒక్క వ్యవస్థలోకి వీళ్ళు చొచ్చుపడబడి ఉన్నారు. వీళ్ళు ఆ కార్యక్రమాలు చేసి మన యొక్క హిందీ హిందూ యొక్క ధర్మాన్ని కించపరుస్తున్నారు. కాబట్టి మనం జాగృతం కావాల్సినటువంటి అవసరం ఉంది. మనకున్నటువంటి అవకాశం ఒకటే, జాగృతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అవన్నీ మనం సోషల్ మీడియాలో ద్వారా చూస్తున్నాం. ఆ ఆక్రోశననే మనల్ని అందరినీ ఇక్కడ కల్పిందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నా. కాబట్టి రాబోయేటటువంటి తరానికి ఈ రకమైనటువంటి ఆత్మవిశ్వాసాన్ని ఇయ్యాలన్నా, మన యొక్క ఆచార వ్యవహారాలను, మన ధర్మాన్ని, మన కుల వృత్తులను కాపాడుకోవాలన్నా, మన యొక్క ధర్మ సందేశాన్ని రాబోయే తరాలకు రక్షణ స్థితిలో ఇవ్వాలన్నా మనం దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకించాలి. ఉజ్వలమైనటువంటి భారత భవిష్యత్తులో నిర్మాణం చేస్తామని ఆశిస్తూ ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్.
మనం ధర్మం ఫస్ట్, మన దేశం ఫస్ట్, ఇది తర్వాతనే ఏదైనా. ఇది రాసి పెట్టుకోండి అన్న. ఆరు తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున రెండు వందల మందిని వేసుకొని ఈ గూడారాల దగ్గరకు వచ్చింది మా సైన్యం. వచ్చి ఇక్కడ రోహింగ్యాలు ఉన్న విధంగా గుర్తించిన రోజు ఆ ప్రాంతంలో ఎట్లుందంటే కరెంటు ఫ్రీ, ఆ కరెంటు వైర్లెస్ చేసుకొని వచ్చి నా అత్తగారి ఇల్లు కంటే స్వేచ్ఛగా బతుకుతున్నాడు. వాటర్ ఫ్రీ ఉంది, వానికి కల్తీ ఫుడ్ తయారు చేసి మనకు కల్తీ ఫుడ్ తినిపిస్తుండు. ఏదనకుండా వెల్డింగ్ షాప్లో చూడు వాడే ఉంటాడు, ఏ ప్రాంతంలో పోయినా ఎక్కడ పోయినా వాడే ఉంటాడు. మనం అనుకుంటాం వీడు ముస్లిము, వీడు ఇండియన్ ముస్లిం అంటాం, కాదు, వాడు చొర్రబడ్డ ముస్లిం, వాడే రోహింగ్యా, వాడే పాకిస్తాన్ నుంచి కానీ బంగ్లాదేశ్ అని చొర్రబడ్డ వాళ్ళు వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఈ ప్రాంతంలో. నిజంగా కూడా వాళ్ళందరినీ గుర్తించి ఇక్కడికి లేనిపడాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. మనం ఏడుకోవాలంటే లాస్ట్ బంగ్లాదేశ్ పడాల్సిన బాధ్యత మన పైన వస్తుంది. ధర్మాన్ని గురించి అన్న నా ప్రాణమైనా సరే ఈ ధర్మాన్ని గురించి పోరాడే బాధ్యత నాది, నా సైన్యాన్ని. యాది పెట్టుకో బిడ్డ, నా పక్కనే అసదుద్దీన్ ఎంపీ ఆనుకొని ఏ కాన్స్టిట్యున్సీకి అసదుద్దీన్ ఓసీ అడుగుతున్నా, సూటి కడుతున్నా, ఈ ప్రాంతంలో చొర్రబడ్డల మీద నీ పాత్ర ఏంది అడుగుతున్నాం.
ఈ ప్రాంతంలో చొరబడల పాత్ర ఏదంటాం? ఐదు నిమిషాలు ఇస్తే టైం ఖతం చేస్తున్నావు కదా, ఐదు నిమిషాల తర్వాత బిడ్డ రెండు నిమిషాలు ఇస్తే మేము ఏం చేస్తామో తెలుసు, కానీ ఇవాళ చొర్రబడల సంగతి ఏందో చెప్పే ధైర్యం ఉందడుగుతున్నాం.
ఇక్కడ నుండి ఎర్రగుంట కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, పాలు అమ్ముకునే వాళ్ళు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, వీళ్ళందరి మధ్య తెచ్చి ఈ ద్రోహులను ఎందుకు పెట్టావయ్యా? తీసుకెళ్లి జూబ్లీ హిల్స్ లో పెట్టుకో, ముందు మాదాపూర్ లో పెట్టుకో ఈ క్యాంపును. మీ దగ్గరనేమో ఎవడు ఇలాంటి విద్రోహి ఉండకూడదు. సామాన్య ప్రజల మధ్యలో ఈ యొక్క క్యాంపులు పెడతారా? నేను ఇంటెలిజెన్స్ వారు ఇక్కడ ఉండింటారు, అన్ని రాసుకుంటారు. ప్రభుత్వానికి చెప్పండి, రేపే ఈ క్యాంపుని ఇక్కడ నుంచి తీసి మీ జూబ్లీ హిల్స్ లో పెట్టుకోండి, మీ పక్కన ఉన్నటువంటి మాదాపూర్ లో పెట్టుకోండి. అప్పుడు మాట్లాడండి ఈ రోహింగ్యాల గురించి. సామాన్య హిందూ కష్టపడాలి, మేము ఫార్మ్ హౌజులు కట్టుకోవాలి, బంగ్లాలు కట్టుకోవాలి, పది పన్నెండు మంది పోలీస్ ఆఫీసర్ తోటి సెక్యూరిటీతో తిరగాలి. హిందూ సమాజం సహించడానికి సిద్ధంగా లేదు. దానికి ఉదాహరణే ఈ యొక్క యువ వాహిని. Congress is Muslim, Muslim is Congress అనే పద్ధతిలో ఏదైతే మాట్లాడుతున్నారో దానికి కాలం చెల్లింది. రోహింగ్యాలతో, బంగ్లాదేశీలతో, జిహాదీ శక్తులతో రాజకీయాలు చేయాలనుకుంటే వాళ్ళతో పాటు మీరు కూడా సముద్రం దాటిపోవాల్సి వస్తుంది అని చెప్తున్నాం.
కోడి పందాలు చూశారు కదా, ఇక్కడ తెలంగాణ నుంచి కూడా ఆంధ్రాకు వేల మంది కోడి పందాలు ఆడిపోతున్నారు. కోడి పందాలు ఆడుతున్నప్పుడు కోడిని ఉసిగొలిపితే అవి కొట్టుకుంటుంటాయి, దెబ్బలు తగ్గితే రక్తం వస్తుంటుంది. ఒక రౌండ్, రెండో రౌండ్, మూడో రౌండ్, తర్వాత కొన్ని రౌండ్లు అయి దెబ్బలు తగిలిన తర్వాత దాని కింద మందు పెడతారు, మళ్ళీ పంపిస్తారు. లాస్ట్కు వచ్చిన తర్వాత దానికి అర్థమవుతుంది, ఈసారి పోతే నేను మళ్ళీ తిరిగి రాను అని. కానీ అది పారిపోదు, ఫుల్ ఫోర్స్ పెట్టి ఒక్క దెబ్బ కట్టి కొడుతుంది. పోతే అది పోతా, లేకుంటే నేను పోతా. మరి కోడి కోసుకొని తినే మీరెట్లుండాలి? చివరి రక్త బొట్టు వరకు అదే పౌరుషంతో కొట్లాడాలి, పారిపోయి రాకూడదు ఎప్పుడే కానీ. ఇప్పుడు ఈ టెన్ పర్సెంట్ మిగతా వాళ్ళు ఉన్నారు కదా కోడి తినని వాళ్ళు, వాళ్ళకు ఒక విషయం చెప్తాను. అయ్యా నేను కూడా కోడి తినను, నేను వెజిటేరియన్. కోడి తిన్నవాడు చంద్రగుప్తుడు, బలంతో రాజ్యం చేసినాడు. కోడి తినని వాడు చాణక్యుడు, తెలివితో వీడిని రాజును చేశాడు. కనుక మన హిందూ సమాజం బాగుండాలంటే కోడి తినని వాళ్ళు తెలివితోని, తినేవాళ్ళు బలంతోని కలిసి పోరాడండి, బాగుంటుంది.
హిందువుల ఐక్యత కోసం కృషి చేస్తున్న స్వామీజీని మనల్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మనం చేస్తున్న పోరాటం శత్రువుకి దడ పుట్టించేటట్టుగా గట్టిగా చెప్పాలి.
రోహింగ్యా భగో, రోహింగ్యా భగో, రోహింగ్యా భగో.
పన్నెండు వందల సంవత్సరాల నుంచి భారతదేశంలో చొరబడుతున్నారు. వచ్చిన షాజహాన్ ఎవడు? వాడు ఒక రోహింగ్యనే. వచ్చినటువంటి అక్బర్ ఎవరు? వాడు ఒక రోహింగ్యనే. వీళ్ళంతెవరు? మన మేనపెద్దమ్మ చుట్టాలా, మన మామోళ్ళ అల్లుళ్ళ?
గౌరవప్రదమైనటువంటి ఆశీర్వాదం ఏమిటంటే సనాతన ధర్మం ఎప్పటికీ ఉంటుంది. పంచభూతాలున్నంత వరకు, సూర్య చంద్ర నక్షత్ర గ్రహరాశి మండలం ఉన్నంత వరకు సనాతన ధర్మం ఉంటుంది. సనాతన ధర్మాన్ని ఎవడన్నా తీసివేయాలని చూస్తే మొట్టమొదటి మొట్టమొదటి ఈ ప్రకృతి లేని నాడు సనాతనుడు అనేవాడు ఉండడు. అందుకే నీ తాత ముత్తాతల కానుంటి నీ తాత ముత్తాతల కానుంటి ఈ ధర్మాన్ని చెరిచివేయాలి, తీసివేయాలని చూశాడు. ఎవడు కూడా ఏం చేయలేకపోయాడు. సనాతన ధర్మంలో ఉండేటువంటి మనం అందరం కూడా సామరస్యం కోరే వాళ్ళమే, శాంతిని బోధించే వాళ్ళమే. ప్రపంచానికి యోగా దినోత్సవం ఇచ్చింది మనమే, ప్రపంచానికి ధ్యానం బోధించింది మనమే. మనం ఎప్పుడు కూడా యుద్ధాన్ని కోరకూడదు. ఒకవేళ యుద్ధమే వస్తే హిందువులే పై చేయి, హిందువులే విజయం. ఈ విషయాన్ని అందరూ దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటూ మరొకసారి భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
చిలుకూరి దేవాలయ బాలాజీ దేవాలయ ప్రధాన అర్చకులు వారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మేల్కొన్నా ఇంకోసారి పార్టీషన్ కాకుండా కాపాడాలి అంటే ఈ దేశము ధర్మంలో ఉండాలి అని రాజ్యాంగంలో శ్రీరాముల వారిని ప్రతిష్ఠించారు. ఏసీ రిపేర్ చేసేవాడు వాడే, మీ ఇంట్లో అన్ని గుట్లు వాడికి తెలుస్తుంది. ప్లంబర్ వాడే, మీ ఇంట్లో అన్ని గుట్లు వాడికి తెలుస్తుంది. సెల్ ఫోన్ రిపేర్ చేసేవాడు వాడే. ఇప్పుడు ఇంతకుముందు చెప్పారు చూడండి, ప్రతి ఒక్క ఇబ్బంది మనం తీసుకునేటటువంటి చిన్న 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 వ్యాపారస్తులు కూడా పోగొట్టుకుంటున్నారు అని చెప్పారు. ఈ ధర్మమే పోయే పరిస్థితికి రాకుండా చూసుకోవాలి అంటే మనందరం కూడా రెండవ విశ్వరూపం చూడాలి. ఈ ప్రయత్నం మీరు చేయాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, అవకాశం ఇస్తే ఇంకెక్కువసేపు మాట్లాడతాం. రోజు చిలుకూరులో నేను మాట్లాడేది ఇవే కాబట్టి బోలో భారత్ మాతాకి.